Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల మూడవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.
रमे मनोर्मे तव पादयुग्मे भृङ्गो यथाब्जे मकरन्दलुब्धः अनेकजनवारितपापसंशयोर्भवेद्भवद्वा दशरोददर्शनात् क्षमस्व सर्वान् अपराधपुण्यकान् प्रसीद साई सद्गुरु दयानिधे श्री साईनाथ चरणामृतबोधचित्ता सतपाद सेवनरता सततञ्च भज्या संसारजन्यदुरतौ भवनिर्वदासे कैवल्यधाम परमं समवाप्नुवन्ति। स्तोत्रमेतत्पठेद् यो नरस्तम्भनाशनाय।
सद्गुरु साईनाथस्य कृपापात्रं भवेत् ध्रुवम्।
సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం.
दत्त गुरु साई मा वदवदे गदे रुसो रुसो कवि ऋषि मुनि अनघ सिद्ध योगी रुसो रुसो गृह देवता त्रिगुण ग्राम देवी रुसो।
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.